మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే ఆ మాటతో దేవుడు ఎక్కువనే మాటలు తీసుకొని మీ ఎదుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములో కృతజ్ఞత స్తుతులు ఆరాధనలు సమర్పించుకుంటూ ఇదేనో మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో ఆ మాటలు ఒకసారి మనం ధ్యానం చేసుకోగలిగితే, ఆది కాండం 7వ అధ్యాయం మొదటి వచనంలో మనం చూడగలిగితే దేవుని పిల్లరా, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును వాడలోకి ప్రవేశించమని చెప్పెను. ఇక్కడ జీవము కలిగిన దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న ప్రజల మీద జీవము కలిగిన యెహోవా దేవునికి విపరీతమైన కోపం వచ్చింది. ఆయన కోపాగ్ని ఎలా ఉందంటే, ఇంక భూమి మీద నరుమాత్రం అంటే మనిషి అనేవాడు ఉండకూడదు, జంతువులు ఏ వస్తువు కూడా నేను కలుగు చేసిన ఏ వస్తువు కూడా ఇక మీదట భూమి మీద ఉండటానికి వీల్లేదని ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మొత్తానికి మరణ సాధనములు సిద్ధం చేసేసాడు దేవుడు. మరణ సాధనములు సిద్ధం చేసి ఒక్కసారి భూమిని పరిశోధన చేస్తేనంట నోవాకనే ఒక వ్యక్తిని కనిపించాడంట. ఆ వ్యక్తిని చూసినప్పుడు దేవుడికి ఎంత సంతోషం వేసిందంటే, మనం కూడా చూడండి, బజార్లో ఈ మధ్యన మామిడి పళ్ళు కొంటున్నాం. మామిడి పళ్ళు కొన్నప్పుడు ఆ కాయలు తీసుకొచ్చి కోస్తుంటే అన్నిటిలో పురుగులు ఉంటున్నాయి. వాటిల్లో కొయ్యంగా కొయ్యంగా ఒక్కటి మంచిది తగిలిందనుకో ఏమనుకుంటామంటే, అబ్బా దేవుడి దేవుడు ఒక్కటి మంచిది ఉందమ్మా చాలు అని చెప్పేసి ఆ ఒక్కటి కోసుకొని తిని తృప్తి పొందుతాం. అంటే నష్టాన్ని చూసి ఎంత బాధపడతామో మంచిని చూసి మనం అంత సంతోషపడతాం దేవుని పిల్లరా. అలాగనే దేవుడు తను చేసిన సృష్టిని అంతా చూసినప్పుడు పురుగుతో సహా ఉండకుండా మొత్తాన్ని తుడిచిపెట్టాలి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు నోవాకు చూసినప్పుడు అబ్బా ఇతను రక్షించాల్సిందే అని ఈ చెడును పక్కన పెట్టి ఒక మంచిని ఎలా రక్షించాలా, ఈ చెడులో ఉంచి మంచిని ఎలా బయటకు తీసుకురావాలని ఒక ఆలోచన చేసి, నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నిన్ను నీ కుటుంబాన్ని వాడలేక పంపించాలనుకుంటున్నాను, వెళ్తావా అని అడిగాడు. ఆ వెళ్తానయ్యా అన్నాడు. దేవుడు నోవాకుని అతని కుటుంబాన్ని చెడు నుంచి బయటకు తీసుకొచ్చి ఒక మంచి పరిస్థితుల్లో ఉంచాలో చూడాలని దేవుడు అతన్ని రక్షించినట్టుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని పిల్లరా, మనం కూడా చెడులో ఉన్నప్పుడు ఆ చెడుతనము నుంచి యేసుక్రీస్తు వారి మాటల ద్వారా మనల్ని కూడా విశ్వాసం అనే సంఘంలో ఆ వాడలేక మనల్ని చేర్చాడు దేవుని పిల్లరా. కనుక ఆ రోజు ఆ జలప్రలయం నుంచి, ఆ కోపం నుంచి ఎలాగైతే ఒక నోవాకును కాపాడు జలప్రలయం నుంచి కాపాడు, మనము కూడా ఇవాళ లోకం అనే పాపం నుంచి కాపాడి విశ్వాసం అనే గృహంలోకి మనల్ని చేర్చాడు. కనుక ఈ విశ్వాసం అనే గృహంలో మనము క్రీస్తు రాకడ వరకు ఐక్యత కలిగి ఉండి ఆ నిత్య జీవాన్ని స్వతంత్రించుకునే భాగ్యముగా ఆశీర్వదించేవారుగా, ఆశీర్వదింపబడేవారుగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమగలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఇదిగోనైనా నోవాకును అతను కుటుంబం చూసినప్పుడు నైనా, ఇదిగో ఎంతగానో నా తండ్రి ప్రపంచాన్ని చూసి బాధపడి తుడిచిపెట్టాలనుకున్నావు. నోవాకును బట్టి తండ్రి ఆ చెడులో ఉంచి నోవాకును ఒక మంచి వాతావరణంలో ఉంచి రక్షించాలనుకున్నావు. రక్షించిన దేవా, మమ్మల్ని కూడా ఇదిగో లోకమనే పాపంలో నుంచి రక్షించి విశ్వాసం అనే గృహం ఓడలేక మమ్మల్ని చేర్చావు నాయన. మా బ్రతుకు దినములని క్రీస్తు రాకడ వరకు నమ్మకంగా బ్రతికి ఇదిగో ఆయనతో ఎత్తబడేవారుగా ఉండినట్లు కృపచూపమని అడుగుతున్నా తండ్రి నైనా. ఎంతమంది అయితే విశ్వాస గృహంలోకి రాక నా తండ్రి నైనా, ఇదిగో నా తండ్రి లోక పాపంలో కొట్టుకుపోతున్నారు. అట్టి బిడ్డలకు తిరిగి అందరూ కూడా విశ్వాస గృహానికి రావటానికి కృపను అనుగ్రహించమని అడుగుతూ, విశ్వాస గృహం చేరిన వారి ఎడల నీ దయాన్ని కనికరముంచి తండ్రి, ఉద్యోగాల నిమిత్తం, చదువుల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, చేతి పనుల నిమిత్తం పొట్ట చేత పట్టుకొని వెళుతున్న బిడ్డలకి నీ దయా కనికరముంచి మంచి ఆరోగ్యం ఇచ్చి రాకపోకలు కృప చూపమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.